সবকিছু শোনা গোল্ড பண்ணি কিন্তু কত Om

महाविद्यालय महासुन्नायुष्मान् महेश्वरी परमेश्वरीना यज्ञाभिषेक रहार्गो नमः शिवाय शंकराय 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 � గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఆ స్థానంలో ఉన్నప్పుడు ప్రజల యొక్క మనోభావాలని శాంతి భద్రతల విషయాలలో కానీ వీటిపైన సిన్సియర్గా ఉండాలి అనే ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటూ దిగజారిపోయి రాజకీయాల కోసం ప్రజలకు ఎంతో సెంటిమెంట్గా భావించేటువంటి దేవుని కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం ఇది చాలా దారుణం కోట్లాది మంది భక్తులు అఖిల కోట బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఎంతో ఆరాధిస్తారు ప్రసాదాన్ని దేవుని చూసినట్టుగా భావిస్తారు నేను గతంలో కూడా చెప్పాను ప్రసాదం ఇచ్చినప్పుడు ఏ ఒక్కరు కూడా చెప్పులు షూస్ వేసుకునే వాళ్ళు వేసుకోరు వంగి దేవుడికి నమస్కారం చేస్తూ ఆ ప్రసాదం తీసుకుంటారు అంత పవిత్రంగా భావిస్తారు అవన్నీ తెలిసి ఆ దేవ ప్రతిష్ట తెలిసి తను రాజకీయలో లబ్ధి పొందడం కోసం ప్రతిపక్ష పార్టీ పైన బొద్ధ జరిలేదాని కోసం దాంట్లో జంతుకోగలిసిందే అని మాట్లాడారు అంతటితో వదలలేదు కొవ్వుతో పాటు పంది కొవ్వు ఇవన్నీ కూడా దాంట్లో మిక్స్ అయినాయి ఫిష్ ఆయిల్ అనిమల్ ఫ్యాట్ ఉంది అని చెప్పి తను అదే రకంగా తన తనయుడు లోకేష్ గారు అలాగే వాళ్ళ అలయన్స్లో పాత్రధారుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ రెండు అడుగులు ముందుకేసి నేను అన్న అపాలజిటిక్ సనాతిని అని ఊగిపోయి ఏదో మెట్టు చెప్పులు అది స్టెప్స్ కడుగుతున్నాను అని చెప్పి ఆ స్టెప్స్ ఏదో కడిగి హంగామా చేసి కాషాయ వస్త్రాలు వేసుకొని సనాతన ధర్మం అని ఏదేదో మాట్లాడేశాడు నిజంగా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మేము ఎందుకు వీళ్ళు ఇలా అరుస్తున్నారు అని చెప్పి ఎందుకు ఇలా దేవుడితో రాజకీయం చేస్తున్నారని చెప్పి చాలా బాధపడ్డాం రాజకీయ లబ్ధి కోసం ఇంత దిగజారుతారా పైన నింద వేయడానికి వైఎస్ఆర్సీపీ పైన జగన్మోహన్ గారి పైన నింద వేయడానికి ఇంత దారుణంగా దిగజారాలని ఆలోచన చేస్తున్నాం అయినా కూడా వాళ్ళు వెనకడు వేయకుండా పదే పదే దాన్ని మాట్లాడడం చూసి ఆ బాధతో గౌరవ మాజీ చైర్మన్ గారు సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకు అప్రోచ్ అయ్యారు సుప్రీంకోర్టులో నిజ నిజాలు తేల్చండి వీళ్ళు నిందలు దేవుడి ప్రతిష్ట దిగుదారడమే కాకుండా ఒక రాజకీయ పార్టీని వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి సుప్రీంకోర్టు వేసినప్పుడు ఆ అత్యున్నతమైన న్యాయస్థానం ఒక తీర్పునిచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరు అధికారులను కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ముగ్గురు అధికారులతో ఒక సిట్ కమిటీ ఏర్పాటు చేసి ఆ రిపోర్టుని త్వరగా బయటపెట్టండి అని చెప్పడంతో వాళ్ళు దాదాపుగా నేషనల్కి సంబంధించినటువంటి అనేక లాబొరేటరీస్లో ఎన్నెన్నో అవకాశాలు ఉన్నటువంటి దానిపైన అంటే అత్యుత్తమైనటువంటి స్థాయిలో ఉన్న ల్యాబొరేటరీస్లో టెస్టులు చేసి వివిధ ఎంక్వైరీస్ అన్నీ కూడా చేసిన తర్వాత దాంట్లో అనిమల్ ఫ్యాట్ లేదు ఎటువంటి ఫిష్ ఆయిల్ కానీ ఎటువంటి జంతుకోవు కానీ ఎటువంటి పందికోవు కానీ లేదు అని నిజం తేల్చారు దాదాపు ఈ సంవత్సరం రోజులు భక్తులైతే ముఖ్యంగా మాంసాలకు దూరంగా ఉండేటువంటి బ్రాహ్మణ సోదరులు కానీ వైశ్యులు కానీ అనేక మంది సెంటిమెంటల్గా తాము శాకాహారపరమైనటువంటి ఫుడ్ తీసుకునేటువంటి అనేక మంది ఎంతో మనోవేదనకు గురయ్యారు వాళ్ళందరూ కూడా రిలీఫ్ అయ్యి దేవుడి దేవుడు అనేవాడు తనే ఈ టెస్ట్ చేయించుకొని నిజాలు బయటకు తెప్పించాడని వాళ్ళు సంతోషపడుతుంటే తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం అరే ఇదేంది నిజాలు తెలిపి మాపైకి వచ్చింది బాణం అని చెప్పి ఇప్పటికీ సిగ్గుబ సిగ్గుపడకుండా ఇంకా నిందలు మా మాట్లాడుతూనే ఉన్నారు ఇంకా దాంట్లో ఏదో ఉంది ఆ సిట్ కమిటీనే తప్పు ఆ ల్యాబ్లే తప్పు అని మాట్లాడి నీచ స్థితికి దిగజారిపోయారు నిజంగా అన్మెన్ ఫ్యాట్ లేదు అన్నప్పుడు సంతోషపడాలి భక్తులైనటువంటి వాళ్ళైనా ఎవరైనా కూడా ఇంతవరకు వాళ్ళు చేసినటువంటి ప్రతిష్ట సిగ్గుపడి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితికి పోయి మళ్ళీ తిరిగి ఆ సిట్టే తప్పు మేము చెప్పేదే కరెక్టు ఆ సిట్టు వాళ్ళు సరిగా చేయలేదు అన్నటువంటి మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళు ఇంకిత జ్ఞానాన్ని వదిలేస్తున్నాం అందుకే ఈ రోజున పట్టణంలో ఉన్నటువంటి నాయకుల్లో మా వైఎస్ఆర్సిపి నాయకులతో మున్సిపల్ చైర్మన్ గారు కానీ కౌన్సిలర్లు కానీ వివిధ మండలాధ్యక్షులు వీళ్ళందరితో కలిపి పార్టీ నాయకులందరితో కలిసి ఈరోజు మేము దేవుని ప్రార్థించాం చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధిని ప్రసాదించండి తన రాజకీయ లబ్ధి కోసం దేనికైనా దిగజారుతాడు దేనైనా వాడుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తాడు అటువంటి వ్యక్తికి మంచి బుద్ధిని ప్రసాదించాలి ప్రజల మనోభావాలతో తనకు అవసరం లేదు కేవలం తన రాజకీయ ఉనికి కోసం అవతల పార్టీని దెబ్బతీసేటువంటి రాజకీయాల కోసం దేనికైనా దిగుదారి దేనైనా రాజకీయం చేస్తాడు ఇటువంటి వ్యక్తికి మంచి బుద్ధి ప్రసాదించి ఇంకనైనా ఆయన మనసు మారాలా అని చెప్పి ఈరోజు దేవుని ముక్కొని ఇక్కడ అందరం కూడా వంద టంకాయలు దాంట్లో అనిమల్ ఫ్యాట్ లేదు అనేటువంటిది నిర్ధారణ అయింది కాబట్టి దేవుడికి కృతజ్ఞతగా మేము ఆ వంద టంకాయలు కూడా ఇక్కడ కొట్టాలనుకున్న మా అందరి నాయకులతో కలిసి ఆ కార్యక్రమాన్ని ఇక్కడ చేపడుతున్నాం